రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. 10,000 మంది పురుషులలో గుర్తింపబడిన దేవుడవు తండ్రి, ధవలవర్ణుడవు, రత్నవర్ణుడవు దేవా, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా యుండు వాడవు, మారని మార్పు చెందని దేవుడవు. అయ్యా, మీ గొప్పతనాన్ని బట్టి, మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీరెంతో గొప్ప దేవుడు వయ్యుండి పాపులమైన, దోషులమైన, అపవిత్రులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. ప్రతి పాపం నుండి, చెడు నుంచి విడిపించినారు. మీ రక్తం ద్వారా మమ్మను కడిగి పరిశుద్ధపరిచినారు. మీ సన్నిధిలో చేర్చి మిమ్మను సేవించే జనాంగంగా మమ్మను చేసుకున్నారు. అయ్యా, మా పట్ల మీరు చేసిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మల్ని స్తుతించడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, గడిచిన మాసమంతా మీరు మమ్మను క్షేమంగా కాపాడినారు. మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు. మా అక్కరలు కొరతలు తీర్చినారు. మా భారాలను చింతలను మీరు భరించినారు. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు. విశ్వాసంలో ఎదిగే కృపనిచ్చారు. పరిశుద్ధమైన హృదయం కలిగి పూర్ణ మనసుతో మిమ్మల్ని సేవించే భాగ్యాన్నిచ్చారు. దినదినము మీకు ప్రార్థించుటలో, వాక్యాన్ని చదువుటలో నమ్మకస్తులంగా ఉండుటకు మీరు సహాయం చేశారు. దేవా, గడిచిన దినములలో ప్రతి బాధ నుండి, కష్టం నుండి, ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు, సమస్యల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, రకరకాల అనారోగ్య పరిస్థితుల నుండి మమ్మను కాపాడినారు తండ్రి. మా మధ్య మీరుండి మా పనులను, మేము చేసిన ప్రయత్నములను సఫలపరిచినారు దేవా. మా ప్రయాణాలలో మాకు తోడయ్యుండి చక్కని క్షేమాన్నిచ్చారు. ప్రమాదాల నుండి, అపాయాలు, ఆటంకాలు, ఆపదల నుండి మమ్మను తప్పించినారు దేవా. గడిచిన దినములలో మేము మీ దృష్టికి ఎంత అవిధేయతగా, ఎంత దుఃఖకరంగా, వ్యతిరేకంగా జీవించినప్పటికీ మీరు మాత్రం మమ్మను నిర్మూలం చెయ్యకుండా మమ్మను క్షేమంగా కాపాడినారు. ఈ నూతన మాసమును చూసే కృపనిచ్చారు. అయ్యా, మొదటి దినమున ఈ విధంగా కూడుకొని మీకు మొరపెట్టే ధన్యతనిచ్చినారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగల దేవా, ఈ నూతన మాసమంతా మీ కృపలో మమ్మను భద్రపరచండి. మాకు తోడుగా ఉండండి. మమ్మును, మా తల్లిదండ్రులను, మా పిల్లలను, మాకు సంబంధించినవన్నిటినీ మీరు కాపాడండి. మా జీవితాలలో, మా కుటుంబాలలో మీ అద్భుతాలను, ఆశ్చర్య కార్యములను చూచుటకు సహాయం చెయ్యండి. మేలులు ఉపకారముల చేత మా హృదయాలను తృప్తిపరచండి తండ్రి. దేవా, ప్రియులు గడిచిన దినములలో ఏ కార్యములలో అపజయాల పాలైనారో, ఎలాంటి పనులను చేయలేకపోయారో, ఏ ప్రయత్నాలలో విఫలం అయినారో మరలా వాటన్నిటినీ ఈ మాసంలో పొందుకొనుటకు మీ మెండైన కృపను అనుగ్రహించమని బ్రతిమిలాడుతున్నాం తండ్రి. అయ్యా, ఎల్లప్పుడూ మా చుట్టూ మీ దూతలను కావలిగా ఉంచి మమ్మను రక్షిస్తున్న దేవుడుగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మా ఉద్యోగాలలో, మా వ్యాపారాలలో, మా బిడ్డల చదువులలో, మా కుటుంబాలలో, మా బిడ్డల జీవితాలలో నష్టాన్ని, బాధలను కలిగించే అపవాదిని, దురాత్మ శక్తులను యేసునామంలో గద్దించి పారదోలండి దేవా. మా అందరి చుట్టూ మీ అగ్ని కంచెనుంచండి దేవా. మాకు చెడు చెయ్యాలని ప్రయత్నించే దొంగలు, శత్రువుల రూపంలో ఉండే అపవిత్రాత్మలను గద్దించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎలాంటి మొండి వ్యాధులు, అస్వస్థతలు, జబ్బులు, రోగాలైతే నీ బిడ్డలకు హాని కలిగిస్తున్నాయో, బాధిస్తున్నాయో, నెమ్మది లేకుండా కన్నీటికి గురి చేస్తున్నాయో అట్టి వ్యాధులనన్నిటినీ కూడా సంపూర్ణంగా తొలగిపోయేలాగున సహాయం చేయండి. పడకలపై ఉన్న బిడ్డలను లేవనెత్తండి, స్వస్థపరచండి. మీ వాక్కుని పంపి బాగు చేయండి దేవా. బిడ్డలను బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా చిన్న బిడ్డలను ఇబ్బందులకు గురి చేస్తున్న రోగాలను మీరు పారదోలండి దేవా. చిన్న బిడ్డలను కన్నిటికి గురిచేసే దుష్టులను దూరపరచండి దేవా. మా బిడ్డలను ఏ దుష్టుడు ముట్టకుండా, భయాలకు గురి చేయకుండా వారిలో ఉండే దుష్ట హృదయాన్ని యేసునామంలో తీసివేయండి దేవా. బిడ్డల చుట్టూ మీ రక్త ప్రోక్షణుంచండి తండ్రి. మరి ముఖ్యంగా ఆడబిడ్డలందరినీ మీరు రక్షించండి దేవా. వారి చుట్టూ కంచెనుంచండి దేవా. స్కూల్స్కి, కాలేజెస్కి, ఉద్యోగాలకు, రకరకాల పనుల కొరకు వెళ్తూ వస్తుండగా బిడ్డల్ని మీరు కాపాడండి ప్రవ్వా. నాయన, వారి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు గడిచిన మాసంలో సంతానం కొరకు ప్రయత్నించినప్పటికీ, హాస్పిటల్ చుట్టూ తిరిగినప్పటికీ కూడా ఫలితం పొందలేని వారిగా ఉన్నారో అలాంటి వారిని మీరు కనికరించండి దేవా. మీ చిత్తమైతే ఈ మాసంలోనైనా బిడ్డలు శ్రేష్టమైన గర్భఫలాన్ని పొందుకున్నటకు మీరు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ మాసంలో బిడ్డల ఎడల అద్భుతాలను చెయ్యండి దేవా. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి చక్కని జాబు పొందుకున్నటకు మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ యొక్క నెలల్లో బిడ్డలు ఎలాంటి పరీక్షలైతే రాయాలనుకుంటున్నారో, సిద్ధపడుతున్నారో అటు బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రిపరేషన్లో తోడయుండండి దేవా. మంచి జ్ఞానం వారికి దయచేయండి ప్రవ్వా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, రకరకాల కన్స్ట్రక్షన్స్ స్టార్ట్ చేయాలని బిడ్డలు ప్రయత్నిస్తుండగా వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. తోడుగా ఉండండి ప్రవ్వా. ప్రతి కొరతను కూడా సంపూర్ణంగా తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కన్స్ట్రక్షన్ అంతట్లో కూడా మీ మెండైన కృపను దయచేయండి ప్రవ్వా. అలాగే ఈనాడు పరిచర్య చేస్తున్న నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. సేవకులు సేవకురాల కుటుంబాన్ని మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి ఆటంకాన్ని, అపాయాన్ని, ప్రమాదాలను మీరు దూరపరచండి దేవా. బిడ్డల కుటుంబాలను అభివృద్ధి పరచమని, ఆత్మీయంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రియులు ఆర్థికపరమైన ఇబ్బందులతోటి బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలు చేసే ఉద్యోగాలలో, వ్యాపారాలలో, ఇతర చేతి పనులలో మీ ద్వారా అభివృద్ధిని, ఆశీర్వాదమును పొందుకొనుటకు సహాయం దయచేయండి ప్రవ్వా. అప్పుల పాలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈఎంఐలు కట్టాలని, వడ్డీలు కట్టాలని, లోన్స్ కట్టాలని ఇలా రకరకాలుగా బిడ్డలు ఆర్థికంగా బాధపడుచుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల జీవితాలలో మీరే గొప్ప కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. గడిచిన మాసంలో వివాహ ప్రయత్నం చేసి చేసి విఫలమైన బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డలకు సాటి అయిన సహకారాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగిన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వ్యాపారాలు చేసుకుంటుండగా బిడ్డలకు మంచి జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. మీ ద్వారా ఆశీర్వాదమును, అభివృద్ధిని పొందుకొనుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కుటుంబంలో రక్షణ లేదని బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ఎవరికైతే రక్షణ లేదో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని రక్షణ అనుభవంలోకి నడిపించండి. మారు మనసు, పాపక్షమాపణ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను కూడా మీరు దృష్టించండి దేవా. మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన చక్కని గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూతగాదాలతోటి, వివాదాలతోటి కోర్టుల చుట్టూ తిరుగుతూ బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, ఈ యొక్క నూతన మాసంలో బిడ్డలు మీ ద్వారా గొప్ప సహాయాన్ని పొందుకొనుటకు మీరే సహాయం దయచేయండి ప్రవ్వా. బిడ్డల విశ్వాసాన్ని మీరు బలపరచండి దేవా. అయ్యా, విశ్వాసంతో నమ్మకంతో మీకు ప్రార్థిస్తుండగా వారి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. హృదయంలో గొప్ప సంతోషం నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, బిడ్డల కుటుంబాలలో పాపాలు, శాపాలు, నష్టాలు, కష్టాలు, శోధనలన్నిటినీ మీరు తొలగించండి దేవా, ఆశీర్వదించండి ప్రవ్వా. ఈనాడు ఎంతో మంది వరుస మరణాలను బట్టి ఎంతగానో బాధపడుతున్నారు. అకాల మరణాలను బట్టి భయాందోళనకు గురవుతున్నారు. కుటుంబ సభ్యులు ఒకరి తర్వాత ఒకరు మరణిస్తుంటే ఆ యొక్క దుఃఖాన్ని తట్టుకోలేకపోతున్నారు. దయచేసి బిడ్డల బాధలను మీరు తీర్చండి దేవా. ప్రతి ఒక్కరికి దీర్ఘాయుష్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు సొంత వారిని కోల్పోయి బిడ్డలు ఎంతో బాధపడుతుండగా అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. తల్లి లేని బిడ్డలకు తల్లిగా ఉండండి, తండ్రి లేని వారికి తండ్రిగా ఉండండి. అయ్యా, బిడ్డల్ని ఆదరించండి, ఓదార్చండి దేవా. మీరే వారిని పోషించండి, మీ రెక్కల చాటున ఆశ్రయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, దినదినము మేము శోధనలో ప్రవేశించకుండా మెలకువగలిగి ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. మేము సోమరులంగా ఉండకుండా ప్రార్థనలో పట్టుదలతో పోరాడే బిడ్డలంగా మమ్మల్ని సిద్ధపరచండి. ఈనాడు మాకొచ్చిన కష్టాలను బట్టి, శ్రమలను బట్టి, సమస్యలను బట్టి మనుషుల వైపు చూడకుండా, వారిని ఆధారపడకుండా మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాము దేవా. మంత్రాలు, చేతబడి శక్తులు, చీకటి ఆత్మలు, ఇట్టి హాని కలిగించే సాతాను బంధకాల నుండి బిడ్డలందరినీ కాపాడండి దేవా. బిడ్డలకు మంచి బలాన్ని, శక్తిని, ఆరోగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దురాత్మ శక్తుల నుండి బిడ్డల్ని విడిపించండి దేవా, కాపాడండి ప్రవ్వా. ఈ రోజుతో మాకు విరోధంగా అడ్డులు ఆటంకాలన్నీ తొలగిపోయి మా కార్యములు నెరవేర్చుటకు, మేము శుభకార్యములు చూచుటకు, మంచి దినములను గడపబోతున్నందుకు మాకు సహాయం చేసే గొప్ప దేవా, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నూతన మేలులను మా జీవితంలో జరిగించండి దేవా. నూతన ఆశీర్వాదములతో మమ్మను నింపండి దేవా. నూతన హృదయాన్ని మేము కలిగి ఉండుటకు సహాయం దయచేయండి. మీకిష్టులంగా, మీకు సాక్షులంగా, మీ నామానికి మహిమకరంగా ఈ లోకంలో జీవించుటకు మీరే మాకు తోడయుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ మాసంలో మేము మా సమస్యలకు, శ్రమలకు, బాధలకు, నిందలకు కృంగిపోకుండా కన్నీటితో ప్రార్థించి, విశ్వాసంతో మొరపెట్టి, నమ్మకంతో జవాబు కొరకు ఎదురు చూస్తూ ప్రార్థన ద్వారా ప్రతి సమస్యను జయించగలిగే వారిమిగా మమ్మను మీరు దీవించండి, ఆత్మీయంగా బలపరచండి. అపవాది క్రియలను జయిస్తూ, పాపాన్ని జయిస్తూ పరలోక రాజ్యము కొరకు మేము సిద్ధపడి ఉండుటకు సహాయం చేయండి. మీ యొద్ద నుండి సమస్త కార్యములను, మీ అద్భుతములను పొందగలిగే విశ్వాసాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి విషయంలో మీ యందు నిరీక్షణ కలిగి జీవించుటకు సహాయం చేయండి దేవా. అయ్యా, ఎందరైతే గడిచిన దినములలో వారి తల్లిని, తండ్రిని, భర్తను, భార్యను, పిల్లల్ని, రక్త సంబంధికుల్ని, స్నేహితుల్ని, సంఘస్థుల్ని కోల్పోయి దుఃఖంలో, బాధలో, వేదనలో ఉంటున్నారో అట్టి వారందరినీ మీరు ఆదరించండి దేవా, ఓదార్చండి ప్రవ్వా. బిడ్డలు లేని లోటును మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాము దేవా. ఎందరైతే ప్రియులు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణం అంతట్లో తోడై ఉండండి దేవా. ఈ యొక్క మాసంలో ఎందరైతే ఫారెన్ వెళ్ళాలని ప్రయత్నిస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు వీసా సకాలంలో దొరికేలాగిన సహాయం చేయండి దేవా. అయ్యా, బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి కోరికలను మీరు తీర్చండి దేవా. ఈ మాసంలో వ్యాపారాలు స్టార్ట్ చేయాలని, ఉద్యోగాలకు వెళ్ళాలని, ఇండ్లు కట్టాలని, ఇండ్లు అమ్మాలని, ల్యాండ్ అమ్మాలని, కొనాలని, ఇతర వస్తువులు, ప్రాపర్టీస్ అమ్మాలని, కొనాలని బిడ్డలు ప్రయత్నిస్తుండగా ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలకు మంచి జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. ఎక్కడ ఎవరి ద్వారా మోసగించబడకుండా బిడ్డలకు మీరే తోడయుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రవ్వా. మీరే వారిని పోషించండి, వారి అక్కరలు కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ మాసమంతా నీ బిడ్డలైన వారందరి జీవితాలలో మీరే మెండైన కార్యములను, మేలులను, ఉపకారములను జరిగించమని ప్రార్థిస్తూ, అయ్యా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ, అలాగే ఈ సమయాన ఎందరైతే ప్రియులు వారి హృదయంలో వేదన, బాధలు, కృంగుదల, నిరుత్సాహాలు, భయాలతోటి కన్నీరు కారుస్తున్నారో అలాంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకొని భయాల నుండి దూరపరచండి, బాధల్ని తొలగించమని వేడుకుంటూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తిగల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.